Hi, good evening. This is Santosh Kuchi. ఇక్కడ నేను ఒక 1 ఇయర్ బ్యాక్ కోరుట్లపేట, గంభీరావుపేట దగ్గర ఉంటుంది విలేజ్ వచ్చేసి. వన్ ఆఫ్ my partner Lakshmi గారు అని వాళ్ళ ఇంటికి వచ్చేసి, ఆ లక్ష్మి గారు ఒక పర్సన్స్కి i-Pulse recommend చేశారు ఇన్ఫర్టిలిటీకి. వాళ్ళకి ఇప్పుడు కన్సీవ్ అయింది, ట్విన్స్ పుట్టారు. వాళ్ళ దగ్గరికి వచ్చాను. ఒక్కసారి వాళ్ళ నుంచే మనం తీసుకుందాం. ఒక్కసారి వాళ్ళ చెప్పండి. హాయ్ రాజు గారు, చెప్పండి.
నమస్కారం సార్. సార్ మాకు మ్యారేజ్ అయింది సార్. మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది సార్.
ఓకే.
3 ఇయర్స్ అయినా కానీ ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ భార్య కాలేదు సార్. ఎన్నో హాస్పిటల్ తిరిగినా సార్, 3-4 హాస్పిటల్ తిరిగినాం. ఇక పేరు ఎందుకు కానీ ఏమైందంటే వాటర్ బబుల్స్ ఉన్నాయని అన్నారు సార్.
ఓకే.
సార్ వాళ్ళు బబుల్స్ ఉన్నాయి అన్నారు సార్. ఎంత మెడిసిన్ వాడినా కానీ కవర్ కాలేదు సార్, ప్రెగ్నెన్సీ రాలేదు సార్. రాకపోతే చాలా విసుగు వెళ్ళినాను సార్. విసుగు అంటే బాగా విసుగు తిన్నాను సార్. అందరికీ ప్రెషర్ ఉండే సార్, ఫ్రెండ్స్ అయినా కానీ ఎవరైనా కానీ బాగా ప్రెషర్ ఉండే, ఇంకా అయితలే ఇంకా అయితలే, ఏమైనా లోపం ఉందా అదా ఇదా అని సార్. అంటే మేము అనుకున్నాం సరేలే అని. ఆన్ the టైంలో రాయనర్స్ అని మాకు రిలేషన్ సార్, తాత అవుతాడు. అతనికి ఇట్లుందా మరి ప్రోడక్ట్ వాడు చూడు, నీకు నచ్చితేనే తీసుకో అన్నాడు సార్. అంటే ఎక్కడ అంటే గిట్ల గిట్ల అని చెప్పిండు సార్, అర్థమయ్యేటట్టు చెప్పిండు. చెప్తే సరే సార్ వాళ్ళని రమ్మను తీసుకుందాం అని చెప్పిన సార్. ఆయనతో వచ్చారు సార్. సార్ ఇట్లా చెప్పిర్రు, మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పిర్రు, వాడు అన్నారు. మనీ పరంగా సుత ఏమి ఇబ్బంది చేయలేదు సార్. ఆయనతో వాడినాం సార్, ఒక 2 బాటిల్ వాడినాం సార్. 6 మంత్స్, 6 నెలలు ఆయన కన్సీవ్ అయింది సార్. ట్విన్స్ పుట్టారు సార్ మా బాబు.
మేడం, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. ఇది ఎవరైనా i-Pulse యూజ్ చేయొచ్చా?
యూజ్ చేయొచ్చు సార్, 100% యూజ్ చేయొచ్చు సార్.
చెయ్యొచ్చు.
రికమెండ్ చేయొచ్చా మనము?
Okay sir.
చెయ్యొచ్చు సార్.
ఎస్. మీ పేరు madam?
Rajitha.
Yes. Okay, thank you. చూడండి, చూశారు కదండి. Thank you, thank you very much.